Hello friends, welcome to my vlog Melody of Life. ఈరోజైతే హైదరాబాద్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న మెడ్చల్లోని ఒక అందమైన అద్భుతమైన దేవాలయానికి అయితే వచ్చానండి. ఈ దేవాలయం వచ్చేసి దాక్షాయణి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారు స్వామివారు స్వయంభూగా వెలిసినట్టు దేవాలయం అండి. స్వామివారు ఒక చిన్న గుట్టపైన అయితే వెలిసారు. ఈ గుట్ట ఎక్కాలంటే సుమారుగా ఒక యాభై మెట్లయితే ఎక్కవలసి ఉంటుంది. ఈ దేవాలయం అంతా కూడా రాతి కట్టడం అండి. ఇది దాదాపు వందేళ్ల కిందట కట్టారనైతే చరిత్ర చెప్తోంది. స్వామివారిని నాలుగు వందల ఏళ్ల కిందట ఇక్కడ స్వయంభూగా వెలిసారని గుర్తించారట. కానీ ఎప్పుడు వెలిసిందో మాత్రం కరెక్ట్గా తెలియదండి. ఎందుకంటే ఇంకొక చరిత్ర ఏం చెప్తుంది అంటే, స్వయంగా రాముల వారు ఈ శివుడికైతే పూజ చేశారు అని అయితే చరిత్ర చెప్తుంది. మనం గుట్ట ఎక్కగానే ఒక చిన్న గుహ అయితే కనిపిస్తుంది. ఆ గుహలోకి ప్రవేశించగానే ఒక పెద్ద బండరాయి అయితే ఉంటుంది. ఆ బండరాయి కింది నుంచి మనం వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు, ప్రదక్షిణాలు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ముందుగా మనకి గణపతి కూడా దర్శనమైతే చేసుకోవచ్చండి. ఇది గుట్ట పైన మళ్ళీ చిన్న గుహ, గుహలో బండరాయి కింద అనేసరికి అసలు ఎంత అద్భుతమైన అనుభూతి అనిపించిందంటే చాలా బాగుంటుంది. మనం మాట్లాడింది కూడా ప్రతిదీ కూడా రీసౌండ్ అయితే అవుతుంది. ఈ దేవాలయం యొక్క చరిత్రను పూజారి మనతోటైతే కొన్ని విషయాలనైతే పంచుకున్నారు.
శ్రీ శ్రీ దాక్షాయణి దేవి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం మేడ్చల్లో అతి పురాతనమైన దేవాలయం. ఇక్కడ స్వామి స్వయముగా వెలిసినటువంటి లింగం. ఇక్కడ స్వయముగా వెలిసిన స్వయము లింగము ఒకటే గుండు దగ్గర, గుండు కింద స్వామి స్వయముగా వెలిసిన అనమాట. దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రిందట రాజలింగం అనే వ్యక్తికి కలలు రావడం జరిగింది. నేను ఒక గుట్టపైన స్వయముగా వెలిసి ఉన్నాను, నన్ను దర్శించుకో అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలా నా ఒకరోజు తిరుగుతుంటే ఒక రంధ్రం నుంచి చూడడం జరిగింది స్వామిని. చూస్తే స్వామి గుండె కింద స్వామి ఒకటే వెలిసిన్నాడు. ఇప్పుడు మనం ఏ గుడి కింద నీళ్లు పోస్తే ఉత్తర ద్వారానికి వెళ్తాయి ఏ గుడికైనా. ఈ స్వయంలింగానికి ఆగ్నేయ భాగానికి ఉంటుంది దార, కొంచెం ఉంటుంది. నీళ్లు పోస్తే ఆగ్నేయ భాగానికి వెళ్తుంది. స్వామికి కదలికలు ఉంటుంది. ఇప్పుడు క్రా ఇప్పుడు క్రాస్ ఉంటే కొంచెం నిటారుగా అవుతున్నాడు. శివరాత్రి తర్వాత స్వామికి బ్రహ్మోత్సవాలు ఉంటాయి. ఆ బ్రహ్మోత్సవాల ముందు స్వామి నిటారుగా అవుతారు. అప్పటి కాలంలో చేసినటువంటి వెండి విగ్రహాలు ఉంటాయి తొడుగు. ఆ వెండి తొడుగు పెట్టినప్పుడు స్వామి నిటారుగా పట్టేస్తారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఒక మూడు నెలల కిందట సిమెంటు బెల్లము, తర్వాత అరటిపండు ప్రతిష్ట కార్యక్రమంలో ఏ విధంగా అయితే వాడతామో ఆ విధంగానే స్వామికి ప్రాణమంటపం పైన చుట్టూ పెట్టేస్తూ ఉంటాం. పెట్టినప్పుడు అలా పోతూనే ఉంటుంది. పోయినప్పుడు
దక్షిణామూర్తి
జంట నాగులు
స్వయంభూలింగం.
స్వయంభు.
మనం బయటకు రాగానే జంట నాగులు, నందీశ్వరుడు, శివలింగము మరియు దక్షిణామూర్తిని అయితే దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ ఉన్న శివలింగానికి స్వయంగా అభిషేకం అయితే చేసుకోవచ్చు మనము. దక్షిణామూర్తి కూడా చాలా బాగా అనిపించిందండి స్వామివారి విగ్రహం వచ్చేసి. ఇక్కడ ముఖ్యంగా ఇంకొకటి విశేషం ఏంటి అంటే ఉత్తరాయణము ఆరు నెలలు, దక్షిణాయనం ఆరు నెలలు కూడా శివలింగము వంగుతూ ఉంటుందంట. ఆరు నెలలు ఒకవైపు, ఆరు నెలలు ఒకవైపు స్వామివారు వంగుతారని అయితే చెప్పారు. చుట్టూ కూడా చిన్న చిన్న కొండల్లాగానైతే కనిపిస్తాయండి. మళ్ళీ వచ్చిన భక్తులు కూర్చోవడానికి కూడా అరేంజ్మెంట్స్ అయితే బాగున్నాయి. ఇక్కడ చిన్న కొండ కింద చిన్న కొండ కింద కృష్ణుడు అయితే ఉన్నారు. చూస్తున్నారు కదా, చాలా అద్భుతమైన దేవాలయం అండి. తప్పకుండా మీరు కూడా దర్శనం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do subscribe, like and share. Thank you.